Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనదైతే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు మీరు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఈరోజు మనం చాలామంది ముఖం మీద తెల్లగా ఉన్న, అందంగా ఉన్న నల్లటి మొటిమలు లాంటి లేదంటే మచ్చలు లాంటి వాటితో చాలామంది అందవికారంగా కనబడుతూ ఉంటారు. చాలామంది అవి పోగొట్టుకోవడానికి ఎన్నో రకాలైన ఫేషియల్స్, ఫేస్ క్రీమ్స్ వాడి కూడా నిరుత్సాహపడుతూ ఉంటారు. అయితే అలా నల్లగా ఉన్న వాటిని శాశ్వతంగా తీసివేయడానికి aayurvedamlo చాలా చక్కని చిట్కాలు ఉన్నాయి. ఆ చిట్కాలు ఏంటి అనేది మనం డైరెక్ట్గా ఈరోజు తెలిసేసుకుందాం. ఆ చిట్కా ఏంటి అని అంటే తెల్లగల్జేరు. ఈ తెల్ల గల్జేరు ఆకులు అనేవి దాదాపుగా అందరికీ తెలుసు. మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. చాలామంది వీటి పచ్చళ్ళలో కానివ్వండి, పప్పులో కానివ్వండి, వివిధ రకాల కూరగాయలలో కూడా వాడుతూ ఉంటారు. ఇవి కళ్ళకు చాలా మంచి ఉపయోగపడేటువంటి విటమిన్స్ అనేవి ఇందులో ఉంటాయి. చాలా రకాల ఆయుర్వేదిక్ మెడిసిన్ తయారు చేయడంలో ఈ తెల్లగల్జేరు ఆకుని, వేరుని, అంతేకాకుండా కాండాలను కూడా వాడుతూ ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు ముఖం మీద ఉన్నటువంటి నల్ల మచ్చలను కానివ్వండి, బొంగు మచ్చలను కానివ్వండి తీసివేయడానికి, అంటే నల్ల బొంగు అంటారు కొంతమందిని, వాటిని తీసివేయడానికి మనకు కావాల్సిందల్లా ఏంటంటే ఈ తెల్లగల్జేరు ఆకు యొక్క ఆకులు తీసుకోండి. ఈ ఆకులను మెత్తగా నూరి వాటిని రసం తీసుకోండి. ఈ రసాన్ని కనుక మీరు ముఖం మీద ఫేషియల్ లాగా అప్లై చేసి రబ్ చేస్తూ ఉండాలి. ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాలు, ఆరిపోయినా కొద్దీ మళ్ళీ కొద్దిగా అలా కనుక మీకు ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాల వరకు ఆ ఏదైతే ఈ రసం ఉందో ఆ రసాన్ని కనుక ఫేస్ మీద బాగా అప్లై చేయండి. వీలుంటే ముఖం మొత్తం అప్లై చేసుకున్నా పర్వాలేదు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్గా ఉంటుంది. అంతేకాకుండా మీకు నల్ల మచ్చలు దాదాపుగా ఒక నెల రోజులన్నా పడుతుందండి. ఏది కూడా స్పాట్గా వర్క్ కావు, ఇలా రాయంగానే అలా పోవడానికి అడ్వర్టైజ్మెంట్స్ కావు ఇవి. కాబట్టి మీరు రాసిన వెంటనే మీరు ఆ ఫలితాన్ని వెతకండి. ఖచ్చితంగా నెల రోజులు కంటిన్యూగా చేయండి, తప్పకుండా రిజల్ట్ అనేది కనబడుతుంది. aayurvedam యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే లేటుగా పనిచేసిన రిజల్ట్ మాత్రం చాలా లేటెస్ట్గా ఉంటుంది. ఓకేనా? కాబట్టి మీరు ఆ పని ఆ పని చేయండి. తర్వాత ఈ ముఖం మీద మీరు అప్లై చేసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి ఆరిన తర్వాత. ఓకే, గోరువెచ్చటి నీరుతోటి. తర్వాత మెత్తటి టవల్తో తుడుచుకుంటే సరిపోతుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.